సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో నిన్న చిక్కడపల్లి పోలీసులు Allu Arjun అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ ఎపిసోడ్ నిన్న మధ్యాహ్నం నుంచి నిన్న సాయంత్రం వరకు క్షణక్షణం ఉత్కంఠభరితంగా సాగింది. అయితే తన జీవితంలో ఎప్పుడు జైలుకి వెళ్తానని, ఒక నైట్ మొత్తం జైల్లో ఉంటానని ఊహించిన Allu Arjun కి ఇదో పెద్ద షాక్ లాంటిదనే చెప్పాలి. ఎందుకంటే ఆయనకి నాంపల్లి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించిన నేపథ్యంలో హైకోర్టు అయితే మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ బెయిల్ అయితే ఇచ్చింది. కానీ మధ్యంతర బెయిల్ ఉత్తర్వులు జైలుకి అందడంలో కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆయన నిన్న సాయంత్రం 6 గంటలకి చంచల్గూడ జైలుకి చేరుకున్నప్పటికి కూడా జైలు నుంచి విడుదల కాలేకపోయారు. ఈరోజు తెల్లవారుజామున Allu Arjun అయితే విడుదల అవ్వడం జరిగింది. సో నిన్న సాయంత్రం 6 గంటల నుంచి ఈరోజు ఉదయం 6 గంటలకు విడుదలయ్యేంత వరకు మధ్యలో 12 గంటల పాటు ఆయన జైలు జీవితాన్ని అయితే గడపవలసి వచ్చింది. ఈ 12 గంటల పాటు Allu Arjun ఏం చేశారు, Allu Arjun కి ఆ జైలు జీవితం ఎలా ఉందనే దానిపైన అందరికీ ఆసక్తి నెలకొంది. ఈ తరుణంలోనే అసలు Allu Arjun జైల్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందనేది ఒకసారి విశ్లేషించుకుందాం. Allu Arjun కి ఖైదీ నెంబర్ 7697 అండర్ ట్రయల్ కింద ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైనా జైలుకి వెళ్తే వారికి ఖైదీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుద్ది. సో అలాగే Allu Arjun కూడా ఖైదీ నెంబర్ 7697ని కేటాయించడం జరిగింది. దీంతో పాటుగా జైల్లో ఉన్న ఏ ఖైదీకైనా కానీ సాయంత్రం 6 గంటలకైతే డిన్నర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కానీ అలా ప్రొవైడ్ చేసిన డిన్నర్ని Allu Arjun తిరస్కరించారు, ఆయన డిన్నర్ తీసుకోలేదు. దీంతోపాటు Allu Arjun లాంటి జనరల్గా విఐపీలకి వివిఐపీలకి చంచల్గూడ జైల్లో సపరేట్ బ్యారక్లు ఉంటాయి. గతంలో జగన్మోహన్ రెడ్డికి కానీ లేదంటే వేరే ఏ ఎవరికైనా కానీ వారికి సపరేట్గా బ్యారక్లు కేటాయించడం జరిగింది. సో అలాగే ఈరోజు Allu Arjun కూడా మంజీరా బ్లాక్లో ఆయనకి బ్యారక్ని కేటాయించడం అయితే జరిగింది. ఆ బ్యారక్లోనే ఆయన రాత్రంతా గడపడం కూడా జరిగింది. సో నిన్న సాయంత్రం జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి Allu Arjun మౌనంగానే ఉన్నారు. మౌనంగా ఉండడంతో పాటు గంభీరంగా కూడా ఉన్నారు. ఎవరితో మాట్లాడలేదు, ప్లస్ డిన్నర్ తీసుకోలేదు, నైట్ అంతా నిద్ర కూడా పోలేదు అనేది జైలు వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. అయితే మొత్తం మీద తన లైఫ్లో ఎప్పుడూ ఊహించిన విధంగా సినిమా సెట్లలో ఎప్పుడైనా జైలు సిచ్యువేషన్స్ని, జైలు సీన్స్ని ఆయన క్రియేట్ చేసి ఉండొచ్చు. కానీ ఇలా రియల్ లైఫ్లో మాత్రం 12 గంటల పాటు జైలు జీవితాన్ని అనుభవించడం అనేది గత రాత్రిని Allu Arjun జీవితంలో ఒక కాలరాత్రిగా, ఒక చీకటి రాత్రిగా ఆయన అభివర్ణించుకుంటారని ఆయన ఫ్యాన్స్ అయితే అంటున్నారు.